ఒక జాగలకు పోతున్నామంటే ముందుగాల ఆడ కథ ఎట్లున్నదో అరుసుకోవాలి. అక్కడ ఉండే జనాలకు గతంలో మనం ఏమన్నా చెప్పినామా, చెప్పినవి చేసినామా అని యాద్ చేసుకోవాలి. లేకపోతే ఇగో గిట్లనే అవుతుంది, ముఖం నాలకేసుకొని వెనకకు రావాల్సి వస్తుంది.
ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అంటే జనాలు ఒప్పుకోరు. ఒకప్పటి జనాల కంటే ఇప్పుడు జనాలు అసలుకే ఊకోరు. అందుట్లా తెలంగాణ బిడ్డలకు, నల్గొండ బిడ్డలకు తెగువ జరంతా ఎక్కువనే ఉంటది. నష్టపరిహారం ఇయ్యలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ సారును ఊరు దాటేదాకా ఉరికిచ్చిండ్రు. నల్గొండ జిల్లా అడవిదేవులపల్లి మండలం చిట్యాల అనే ఊర్లా దున్నపోతుల గండి అని కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టనీకే పూనుకున్నది కాంగ్రెస్ సర్కారు. ఆడ పనులు ఎట్లెట్లా నడుస్తున్నాయో చూద్దామని నీళ్ళ మంత్రి ఉత్తమ్ సారు కార్లేసుకొని కొంతమంది అధికారులను ఎంబడి పెట్టుకొని దున్నపోతుల గండి లిఫ్ట్ కాడికి పోయిండు. ఇక చూసుకోరి, ఆ ఇరిగేషన్ల పడి భూములు కొట్టుకపోయిన జనాలు ఊకుంటారా? ఉత్తమ్ సారికి గట్టిగానే ఎగబడ్డరు. కారును అడుగు దూరం సుతా కదలనీయలే. అక్కడనే ఉన్న ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సారు ఆగబట్టినా జనాలు ఆగలేదు. పోలీసులు ఒక దిక్కు కంట్రోల్ చేద్దామని చూసినా జనాలు ఎవ్వరి మాట వినలేదు. ఎంతైనా భూములు పోయిన బాధ నాయే. వాళ్ళ కడుపులా ఎంత బాధుంటే అంతగానం కొట్లాడతారు చెప్పుండ్రి. మాకు తాగనీకే నీళ్ళొస్తలేవు, ఇండ్లలకు పాములు తేలొస్తున్నాయి, మా సమస్యలు మీకు చిన్నగా కానొస్తున్నాయా? గిట్లా పట్టించుకోకుండా తయారయ్యారు ఎందుకని ఉత్తమ్ సార్ని గట్టిగానే అరుచుకున్నారు. ఊరోళ్ళ తిరుగుబాటుకు ఉత్తమ్ సారు ఆడికెళ్ళి ఊరికి పోయినంత పని చేసిండు. ఓట్లు తప్ప మా పాటలు పట్టించుకోరని తెలిసినా మార్పు మార్పు అన్నారని వీళ్ళను తెచ్చి కూసబెడితే మార్పేమో గాని జనాల మంచి చెడ్డలే మర్చిపోయారు అంటున్నారు జనాలు.